ఈనాటి వివేకానంద స్కూల్ శంకుస్థాపనకి విచ్చేసినటువంటి సోదరి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా మున్సిపల్ చైర్మన్ సుప్రజమ్మ గారికి, అదే రకంగా సోదరుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి, అదే రకంగా సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, ఇంకా పేరు మర్చిపోతే ఏమనుకోవద్దు అందరికీ, అదే రకంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులకి, నా చిట్టి తమ్ముళ్ళు, నా చిట్టి తల్లి చెల్లెళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీలో కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు, ఉన్నారా? రైట్. వద్ద, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్న ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, ఆమె నిజంగా నా సోదరే, అంటే మామూలుగా సోదరని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్కి వివేకానంద పైకి రావాలి, ఈ స్కూల్ చాలా అభివృద్ధి చెందాలి. యాజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూళ్ళు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి, I love Buchi అనే బోర్డు పెట్టండి. అమ్మా నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలానికి పెట్టించు. అదే రకంగా కోవూరు, I love Kovur. ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం,
ఎస్,
నో డౌట్.
గట్టిగా ఒకసారి చెప్పట్లు,
అంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే. మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసామని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా చెల్లెమ్మకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎమ్మెల్యేలు ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా ఆయనకి, ఇప్పుడే చెప్తా వచ్చా, అమ్మా నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాళెం మీద వస్తుంది, ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారు క్లోజు, తప్పకుండా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు అని చెప్పారు.
Wow, super.
తప్పకుండా అన్నా నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకు రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ పనిచేస్తామని తెలియజేస్తున్నా. Thank you, thank you very much.